Good morning all of you. అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ twenty eighth January Saturday. So ఈ వీకెండ్ రోజున మనకి ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి వచ్చిన ఎఫెక్ట్ వల్ల మన మార్కెట్స్ ఇవాళ ఎలా ట్రేడ్ అవుతాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. యుఎస్ మార్కెట్స్లో ఒక స్ట్రాంగ్ బయింగ్ ట్రెండ్ మళ్ళీ మనం చూసాం. Nasdaq one point seven percent, S and P five hundred one point two, Dow Jones ఒక శాతానికి పైగా లాభాలను నమోదు చేయడం. S and P five hundred rallies one percent to all time high, surpassing previous record set in twenty twenty two. So మంచి రికార్డు స్థాయిలో మార్కెట్స్ యుఎస్లో క్లోజ్ కావడం చూస్తున్నాం. సో దాని క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ఇవాళ మన మార్కెట్స్ మీద కూడా ఉంటుంది. And oil Brent crude seventy eight and half dollars దగ్గర ట్రేడ్ అవుతుంటే, అంటే క్లోజ్ అవుతే, gold two thousand thirty two dollars దగ్గర ఉంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న సంకేతాల ప్రకారం ఇవాళ మన మార్కెట్స్ కూడా ఒక మంచి గ్యాప్ అప్ ఓపెనింగ్ కోసం సిద్ధమవుతున్నాయి. అయితే ఇవాళ మనకి స్పెసిఫిక్గా స్పెషల్ ట్రేడ్ రన్ అవుతుంది కాబట్టి, అంటే ఎక్కువ టైం ఫ్రేమ్ కూడా లేదు కాబట్టి వాల్యూమ్స్ పెద్దగా ఉండకపోవచ్చు. సో ట్రేడర్స్ ఎవరైతే స్పెషల్గా ఉంటారో కొద్దిగా పొజిషన్స్ చూసుకోండి, ఎందుకంటే మండే కూడా మార్కెట్స్ సెలవు తీసుకుంటున్నాయి. ఇవాళ trading కొనసాగుతుంది. మండే రోజున మహారాష్ట్రలో మహారాష్ట్ర సెలవు దినంగా ప్రకటించింది. అయోధ్య రాముడి గుడి ప్రారంభోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా చాలా సంస్థలు సెలవు తీసుకుంటున్న తరుణంలో so money markets and equity markets కూడా మండే రోజున సెలవు తీసుకుంటున్నాయి. అందువల్ల మనకు మండే మార్కెట్స్ లేవు. సో లాంగ్ రోజు సెలవు రోజులు కూడా ఉంటాయి. సో దాన్ని బట్టి కొద్దిగా మీ ట్రేడ్ పొసి పొజిషన్స్ని ప్లాన్ చేసుకోండి. అండ్ నిన్న Reliance రిజల్ట్స్ వచ్చాయి. సో దాని ఎఫెక్ట్ ఇవాళ మార్కెట్స్ మీద ఉంటుంది. Reliance రిజల్ట్స్ అంత గొప్పగా అయితే లేవు. Consolidated revenue from operations rose three point six percent two point two eight lakh crores. Profit పదిహేడు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయలుగా నమోదైంది. ఇవాళ I C I C I Bank, Kotak, I D B I Bank, I D F C First Bank తమ రిజల్ట్స్ని అనౌన్స్ చేయబోతున్నాయి. హెచ్యుఎల్ గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. హెచ్యుఎల్ పెద్ద గ్రోత్ లేదు, డిసప్పాయింటింగ్ రిజల్ట్స్. Zee ఆశ్చర్యకరంగా ఉంది. సో నిన్న అంత పెద్ద పెద్ద అక్షరాలతో సో సోనీతో మీటింగ్ ఉంది అని చెప్పి అంతా మీడియా అంతా కూడా కోడై కూసింది, చెప్పింది. అయితే అసలు సోనీతో తమకు మీటింగ్ ఉందన్న సమాచారమే లేదు అని చెప్పి Zee చెప్తుంది. సో ఏది వాస్తవం? ఈ రోజుతో వాళ్ళు ఇచ్చిన నెల రోజుల గోల్డెన్ పీరియడ్ కూడా అయిపోతుంది. సో ఇక దీనికి మంగళం పాడారా లేదా అన్నది తెలుస్తుంది. PayTm తన నష్టాల్ని దాదాపుగా తగ్గించుకుంది. రెండు వందల ఇరవై కోట్ల రూపాయల నష్టాలకి పరిమితమైంది. ఇంకా డీటెయిల్గా మాట్లాడుకుందాం. Fortis హెల్త్ కేర్ మీద ఎఫెక్ట్ ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళ ఎజిలెస్ డయాగ్నోస్టిక్స్ ఏదైతే ఉందో ఆమ్ ఆద్మీ మొహల్లా క్లినిక్స్లో అవకతవకలు జరిగాయన్నట్టుగా ఏసీబీ ఢిల్లీ నోటీసులు జారీ చేసింది ఎజిలెస్కి. దాని తీవ్రత ఏ స్థాయిలో ఉందో మనకు త్వరలో తెలుస్తుంది. హెచ్ఎఫ్సిఎల్ వెల్లడించిన ఆరు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల మేర పర్చేస్ ఆర్డర్స్ వచ్చాయని చెప్పి సిఎస్సి రెండు వందల ఎనభై ఒక కోట్ల రూపాయల లాభాల్ని అనౌన్స్ చేసింది.
N S E B S E to have normal trading today but Monday to be a holiday. Already మనం దీని గురించి మాట్లాడాం. ఇవాళ trading టైమ్స్ అవన్నీ కూడా నిన్న ఈవినింగ్ బులెటిన్లో మాట్లాడుకున్నాం. Fresh energy from retail consumers to drive value for Reliance. Reliance ఇండస్ట్రీకి ఓటీసీ నుంచి దాదాపుగా స్కోప్ అయితే తగ్గిపోతుంది. అండ్ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే consumer facing business like Jio కానీ Reliance రీటైల్ కానీ వాటి నుంచి వచ్చే ఆదాయం ఇప్పుడు దాదాపు నలభై తొమ్మిది శాతానికి పెరిగింది. అంటే మెజారిటీ స్థాయికి చేరుకోవడానికి ఈ రెండు బిజినెస్లు సిద్ధమవుతున్నాయి. రొటీన్గా దశాబ్దాల కాలం నుంచి వస్తున్న బిజినెస్ ఇక మెల్లమెల్లగా తగ్గిపోతూ వస్తుంది. దాని ప్రాధాన్యత కూడా మెల్లగా తగ్గుతున్న క్రమంలో Reliance Industries consumer facing business major షేర్గా ఉండబోతోంది Reliance ఇండస్ట్రీస్కి. ఇప్పుడు ఫార్టీ నైన్ పర్సెంట్ రిటైల్ నుంచి, Reliance రిటైల్ నుంచి, Reliance జియో నుంచి వీళ్ళకి వస్తుంది ప్రాఫిట్స్ రూపంలో, రెవెన్యూ రూపంలో. బట్ కొద్ది గొప్ప ఓటీసీ పర్లేదు, డీసెంట్ ఇది ఉన్నప్పటికీ కూడా బట్ సంహౌ దాని గురించి పెద్దగా పట్టించుకునే పరిస్థితి అయితే లేదు యాజ్ ఆఫ్ now Reliance ఇండస్ట్రీస్కి. Reliance retail ముప్పై రెండు శాతం వృద్ధిని నమోదు చేసింది. Jio added users data boost Jio platforms net. ఇక్కడ ప్రాఫిట్ పన్నెండు శాతం మేర పెరగడం చూసాం. ఒక ఆర్పు మాత్రం ఫ్లాట్గా ఉంది. ఓవరాల్గా కొద్దిగా డిసప్పాయింటింగ్ రిజల్ట్స్ అని చెప్పుకోవచ్చు Reliance ఇండస్ట్రీస్ది. PayTm లాసెస్ ఒక నలభై మూడు శాతం మేర తగ్గాయి. అండ్ CEAT టూ వీలర్ కంపెనీస్కి టూ వీలర్స్కి స్టీల్ రేడియల్ టైర్స్ని తయారు చేయడానికి సిద్ధమవుతోంది. UltraTech లాభం అరవై ఎనిమిది శాతం మేర పెరిగింది. ఖర్చుల నియంత్రణలో ఉంచుకోవడం, తక్కువ ఖర్చులు కూడా లాభాలు మరింతగా పెరగడానికి కారణమైంది. Zee asks Sony Group to extend merger deadline. ఇంకా దీనికి సంబంధించి ఒక క్లారిటీ రావాల్సిన అవసరం అయితే ఉంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Reliance profits up nine point three percent but misses estimates. Weak energy segment offsets profit growth in consumer business. అదొక అప్డేట్ ఇది. Weak rural demand a drag on H U L's Q three showing. B F S I waiting in weighing in Nifty fifty hits seven year low as H D F C slips. ఒక update. SEBI planning comprehensive stress test of equity schemes. ఇక్కడ రిస్క్ అప్టైట్ పెరుగుతుంది. మనం గమనించాల్సింది ఏంటంటే అంతా మార్కెట్స్లో పాజిటివ్నెస్ ఉన్నప్పటికీ కూడా స్మాల్ క్యాప్ ఫండ్స్ మీద, మిడ్ క్యాప్ ఫండ్స్ మీద ఫోకస్ విపరీతంగా అయిపోయింది. ఎక్స్పోజర్ చాలా ఎక్కువ ఎక్స్పోజర్ వీటిలోకి వస్తుంది. డబ్బులంతా ఫ్లోయింగ్ కూడా అక్కడికి ఎక్కువగా ఉంది. యాజ్ ఆఫ్ now చూస్తే స్మాల్ క్యాప్ ఫండ్స్ కారణం twenty five percent of the total inflows in twenty three. రెండు వేల ఇరవై మూడులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పైగా మొత్తం ఫండ్స్ స్మాల్ క్యాప్ ఫండ్స్ వైపే వచ్చాయి. దాదాపు నలభై ఒక్క వేల ముప్పై ఐదు కోట్ల రూపాయల మేర. సెక్టోరల్ థిమాటిక్ ఫండ్లో దాదాపు ముప్పై ఒక్క వేలు, మిడ్ క్యాప్ ఫండ్లో ఇరవై మూడు వేలు దాదాపు కోట్ల రూపాయల మేర నిధులు ఇన్ఫ్లోస్ వాటి మాత్రమే వచ్చి పడుతున్నాయి. సో దీని మీద సెబీ కొద్దిగా దృష్టి సారించే అవకాశం అయితే కనిపిస్తుంది. PayTm trims losses two twenty one two twenty two crores almost. Revenue ముప్పై ఎనిమిది శాతం మేర పెరిగింది. ఏదైతే యాభై వేల కంటే తక్కువ లోన్స్ ఇచ్చే అంశం మీద ఇంతకాలం కాన్సన్ట్రేషన్ చేస్తూ వచ్చిందో Reserve Bank of India diktat నేపథ్యంలో వాటి మీద కొద్దిగా నియంత్రణ విధించుకుని యాభై వేల కంటే దిగువన లోన్స్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తోంది PayTm. So ఇవి మేజర్ అప్డేట్స్. మళ్ళీ వీలుంటే మంగళవారం రోజున మనం కలుద్దాం. సోమవారం రోజున కూడా మార్కెట్స్ సెలవు తీసుకుంటాయి కాబట్టి. Thank you so much. Good day.